హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథలోని బేతాళ కథ పేరు పిశాచాల బాకీ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ పడే శ్రమ స్వార్థం కొద్దీ పడుతున్నావో నిస్వార్థంగా పడుతున్నావో నాకైతే తెలియదు, కానీ పూర్వము పర్వతుడు అనేవాడు తన స్వార్థం ఏమాత్రమూ చూసుకోకుండా ముక్కు మొగము ఎరగని వాడికి సహాయపడ్డాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వము ఒక కుగ్రామంలో ఊరి చివర పేదవాళ్ల గుడిసెలలో పర్వతుడు అనే కటిక పేదవాడు, అతని భార్య ఉండేవారు. అతని గుడిసెకు ఆనుకొని ఒక శిథిలమైన మరొక పాత పాక ఉండేది. ఒకనాడు అందులోకి ఒక ముసలివాడు వచ్చి చేరాడు. ఆ ముసలివాడు రోగిష్టి అని, ఎవరూ దిక్కులేరని పర్వతుడు గ్రహించాడు. అతడికి ఏదన్నా సహాయం చేద్దామన్నా కూడా పర్వతుడికి శక్తి లేదు. ఆ మాటే అంటే పర్వతుడి భార్య, తాను దూరా కంతలేదు మెడకొక డోలు అన్నట్లు మన పొట్టలు మనం నింపుకోవటమే గగనంగా ఉంటే ఊళ్ళో ఉన్న దిక్కులేని వాళ్ళని ఎలా ఉద్ధరిస్తాము? ఏ జన్మాన చేసుకున్నాడో అనుభవిస్తున్నాడు. ఇవాళో రేపో వాడి ప్రాణం గుటుక్కుమంటుంది. అంతటితో వాడి కష్టాలు తీరిపోతాయి అన్నది. తన భార్య అన్న మాటల్లో అబద్ధమేమీ కనిపించలేదు పర్వతుడికి. కాకపోతే ఆ ముసలివాడు తెల్లవార్లు దగ్గుతూ పర్వతుడికి నిద్ర లేకుండా చేసేవాడు. వాడి గొంతు నులిమి చంపేసి వాడికి బాధ లేకుండా చేస్తే తనకు రాత్రిళ్ళు నిద్ర సుఖము, పరలోకంలో పుణ్యము వస్తుందేమోనని పర్వతుడు చాలాసార్లు అనుకున్నాడు. ఇంతలో ఒక చిత్రమైన సంఘటన జరిగింది. ఒకనాటి రాత్రి ముసలివాడి దగ్గుమూలాన నిద్రపట్టక పర్వతుడు గుడిసె నుంచి బయటికి వచ్చేసరికి అతనికి ఒక వింత ఆకారం ఎదురైంది. ఎవరు నువ్వు అని అడిగాడు పర్వతుడు. నేను పిశాచాన్ని అన్నాడు ఆ వ్యక్తి. పర్వతుడికి ముచ్చెమటలు పోశాయి. అతను నిలువునా వణికిపోతూ ఏం కావాలి నీకు అని అడిగాడు. ఈ మూటలో డబ్బున్నది, దీన్ని ఆ ముసలివాడికిచ్చి వాడి నగరానికి తీసుకుని పోయి ఈ డబ్బుతో వాడికి చికిత్స చేయించు అన్నాడు పిశాచం. అంత పరోపకార బుద్ధిగల పిశాచాన్ని చూసి దడుచుకోవటం మరచిపోయి పర్వతుడు ఆసక్తిగా, ఈ ముసలివాడి మీద నీకు ఇంత అనుగ్రహం ఎందుకు కలిగింది? బతుకున్న వాళ్ళెవరూ వాడిని గురించి పట్టించుకోవటం లేదేంటి అని అడిగాడు. పిశాచము ఇలా చెప్పాడు. ఆ ముసలాడు ఎంత గొప్పవాడో నువ్వు ఊహించలేవు. ఒకప్పుడు గొప్ప ధనికుడు కూడాను, అంతకన్నా గొప్ప దాత. నేను చిన్నతనంలో ఒక లక్షాధికారి వద్ద పనిచేసేవాణ్ణి. ఒకసారి పదివేల వరహాల నగదు ఇచ్చి మా యజమాని కొన్ని విలువైన వస్తువులు కొనుక్కురమ్మని నన్ను నగరానికి పంపాడు.
నేను సత్రంలో దిగి ఆ రాత్రి డబ్బు పోగొట్టుకున్నాను. నా యజమానికి నా మీద సంపూర్ణమైన విశ్వాసం. దొంగలు డబ్బు కాజేశారని చెబితే నా అశ్రద్ధే రుజువైతుంది. ఒకవేళ నేను చెప్పిన మాట నా యజమాని నమ్మకపోతే నాకంతకన్నా వేరే చావు ఉండబోదు. అందుచేత నేను నదిలో పడి ఆత్మహత్య చేసుకోబోయాను. నన్ను నలుగురూ చేరి రక్షించారు. ఎందుకు చచ్చిపోదామనుకున్నావు అని పది మంది అడిగితే నిజం చెప్పాను. అయినా ఎవరూ నాపైన సానుభూతి చూపలేదు. ఒక్క యువకుడు మాత్రము నన్ను తన ఇంటికి తీసుకొని పోయి రహస్యంగా నాకు పదివేల వరహాలిచ్చి అంత డబ్బుతో నేను సత్రంలో దిగటం పొరపాటని, ఇంకోసారి వస్తే తన ఇంట దిగమని చెప్పి నా చేత అవసరమైన సరుకు కొనిపించి పంపించేశాడు. ఆ యువకుడే ఈ ముసలాడు. నేను బతుకుండగా మళ్ళీ అతన్ని చూడలేదు. ఇటీవల నేను చచ్చిపోయి అతని రుణాన పిశాచాన్నయ్యి అతని అసహాయ స్థితికి దిగజారినట్లు తెలుసుకున్నాను. ఈ డబ్బు నువ్వు ముసలాడికిచ్చి నన్ను రుణ విముక్తుణ్ణి చెయ్యి, నీకు పుణ్యం ఉంటుంది అని తన డబ్బు సంచి పర్వతుడికిచ్చి మాయమయ్యాడు పిశాచి. తెల్లవారు ఏం చేయాలో తేల్చుకుందామని పర్వతుడు డబ్బు సంచి తీసుకుని పోయి లోపల ఉంచాడు. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. పర్వతుడు తలుపు తెరిచేసరికి పిశాచం బయట కనిపించాడు. ఏం మళ్ళీ వచ్చావు అని పర్వతుడు పిశాచాన్ని అడిగాడు. మళ్ళీ రావటమేమిటి, నేనిప్పుడే వస్తున్నాను. నేను ఈ పక్క పాకలో ఉండే ముసలివాడికి రుణపడి ఉన్నాను. ఈ డబ్బు అతనికిచ్చి దీనితో నగరంలో చికిత్స పొందమని చెప్పు అంటూ పిశాచము మరొక డబ్బు సంచి పర్వతుడికి ఇచ్చాడు. పర్వతుడికి కుతూహలం కలిగి, నువ్వు ముసలివాడికి ఎలా రుణపడ్డావు అని అడిగాడు. రెండో పిశాచం ఇలా చెప్పాడు. నాకు కుటుంబ భారం హెచ్చుగా ఉండేది. సంపాదన అంతంత మాత్రం. ఇలా ఉండగా నా ఐదేళ్ల కూతురికి ప్రాణం మీదకి వచ్చింది. నగరం తీసుకుపోతే పిల్లకు చికిత్స చేయగల ఘనవైద్యులున్నారని తెలిసింది. సకుటుంబంగా నగరంకి వెళ్ళాను. అక్కడ పేరు మోసిన వైద్యుడికి చూపిస్తే పిల్లకు ఆరు నెలల పాటు చికిత్స జరగాలని, ఐదారు వేల వరహాల ఖర్చయితుందని అన్నాడు. అంత డబ్బు నేనెక్కడి నుంచి తీసుకురాగలను? ఇక పిల్ల మీద ఆశ వదిలి ఏడుస్తూ కూర్చున్నాము. మా పొరుగును ఉండే ఒక నడవయసువాడు మా సంగతి విని మా దగ్గరికి వచ్చి పిల్ల ప్రాణం కన్నా డబ్బు ఎక్కువ అని నా చేతికి పదివేల వరహాలు ఇచ్చాడు. ఆరు నెలలు చికిత్స చేయించాను. పిల్ల బతికింది. కానీ ఆ నడి వయసు వాడి రుణం అలాగే ఉండిపోయింది. ఆ కారణం చేత పిశాచాన్నయ్యి నాకు ఆనాడు సహాయపడినవాడు ఈ ముసలివాడేనని తెలుసుకుని రుణ విముక్తి పొంది పిశాచి జన్మ వదిలించుకుందామని ఇలా వచ్చాను అని రెండో పిశాచం కూడా డబ్బు సంచి పర్వతుడికిచ్చి మాయమైపోయింది. పర్వతుడు రెండు సంచులు లోపల పెట్టి తన భార్యను నిద్రలేపి, ఏమే, ఇంత డబ్బు నీ జన్మలో ఎన్నడైనా చూశావా అంటూ రెండు సంచులు పెళ్ళానికి చూపించాడు. అవి ఎలా వచ్చినది భర్త నుంచి విని పర్వతుడి భార్య, ఈ డబ్బు ఆ ముసలాన్ని కాపాడలేదు, వాడి జీవితం ముగిసింది. నాలుగు కాలాల పాటు బతికి పిల్లల్ని కని పోషించవలసిన వాళ్ళం. ఈ డబ్బు మనమే ఉంచేసుకుందాము అన్నది.
లేదు, దీన్ని ముసలాడికే ఇద్దాము అన్నాడు పర్వతుడు. పోనీ ముసలాడికి ఒక సంచి ఇచ్చి రెండోది మనం ఉంచుకుందాము అన్నది భార్య. పర్వతుడికి అలా చేస్తే బాగుంటుందనిపించింది. కానీ చాలాసేపు తన మనసులో మదనపడి, వద్దు, రెండు సంచులు ముసలాడికే ఇచ్చేద్దాము అని మర్నాడు అలాగే చేశాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, పర్వతుడు అలా ప్రవర్తించడానికి కారణము అతనిలోని స్వార్థం లేకపోవటమా, లేక పిశాచాల సొమ్ము తాకటానికి భయపడ్డాడా? సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోతే తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అదేమి కాదు, ఒక మనిషికి రుణపడిన కారణంగా ఇద్దరు మనుషులు చచ్చి పిశాచాలు కావటం గురించి విని ఉన్నాడు. తనకు పిశాచాలు ఇచ్చిన డబ్బు ఆ ముసలాడిది. అది తాను వాడుకుంటే ముసలాడికి తాను రుణపడిపోయి తాను పిశాచి జన్మ ఎత్తవలసి వస్తుంది. అందుకనే పర్వతుడు ఆ డబ్బు తాకటానికి భయపడ్డాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక కథ. కథ పేరు తగినశాస్తి. రచించిన వారు ఎం సంధ్యారాణి గారు. చియాంగుకు చుంగువాన్ పిసినికొట్టుతనం నచ్చేది కాదు. ఒకసారి చియాంగ్ వినోదపు బొమ్మల పెట్టె అద్దెకు తెచ్చుకున్నాడు. దాన్ని చూసి చుంగువాన్ ఆ పెట్టెను తనకు కూడా ఒకసారి ఇవ్వమని అడిగాడు. దానికి చియాంగ్, నీవు పిసినిగొట్టువు, ప్రతిఫలంగా నాకు నువ్వు సహాయం చేస్తానంటేనే నిన్ను బొమ్మలాట పెట్టే చూడనిస్తాను, అదైనా నువ్వు మా ఇంట్లోనే చూడాలి అన్నాడు. చుంగ్వాను ఆ షరతులకు ఆమోదించి చియాంగ్ ఇంటికి వెళ్ళి పెట్టెలో బొమ్మలాటను చూశాడు. తర్వాత ఒకసారి చియాంగుకు నేల చదును చేసేటందుకు దిమ్మెస కావలసి వచ్చింది. చుంగ్వాన్ వద్ద దిమ్మెస ఉన్నది. మామూలుగా అయితే అతను దాన్ని ఇవ్వడు. కానీ బొమ్మల పెట్టె చూడనిచ్చినందుకు ప్రత్యుపకారం చేస్తానన్నాడు గనక దిమ్మెస తీసుకునేటందుకు చియాంగు చుంగ్వాన్ ఇంటికి వెళ్ళాడు. ఆ సమయంలో చుంగ్వాన్ ఇంట్లోనే ఉన్నాడు. చుంగ్వాన్, ఒకసారి నాకు నీ దిమ్మెస కావాలి, ఇవ్వగలవా అని చియాంగ్ అడిగాడు. తప్పకుండా ఇస్తాను, కానీ నువ్వు దాన్ని మా ఇంట్లోనే ఉపయోగించాలి అన్నాడు చుంగ్వాన్. చియాంగుకు చుంగ్వానును చూస్తే చీదర పుట్టింది. అతను పిసినారితనానికి ఎలాగైనా బుద్ధి చెప్పాలని అతను అనుకున్నాడు. చుంగ్వాన్కి ఒక మేక ఉన్నది. అతను దాన్ని సంతలో అమ్మాలనుకున్నాడు. సంతకు వెళ్ళాలంటే కాలవ దాటాలి. కాలవ దాటే వాళ్లకు చియాంగ్ బల్లకట్టు ఉపయోగపడుతుంది. అతని వృత్తి బల్లకట్టు నడపటమే. కాలవ దాటించటానికి మనిషికైనా జంతువుకైనా ఒక కాసు తీసుకుంటాడు చియాంగ్. మేక ఈనటానికి సిద్ధంగా ఉన్న సమయంలో చుంగువాను సంతకు బయలుదేరాడు. చూడి మేకకు హెచ్చుధర పలుకుతుందని అతడి ఆశ.
అతను తనకు మేకకు అని రెండు కాసులిచ్చి చియాంగ్ దగ్గర నుంచి రసీదు పుచ్చుకున్నాడు. అయితే మేక కాలవ దాటుతూ ఉండగా బల్లకట్టు మీదనే ఈనింది. చుంగువాను చాలా సంతోషించాడు. ఎందుకంటే ఆ మేక బల్లకట్టు మీద ఎక్కకముందే ఈని ఉంటే మేకపిల్లకు అతను మరొక కాసు ఎక్కువ ఇచ్చుకోవలసి వచ్చి ఉండేది. కాలవ అవతలి ఒడ్డుకు చేరగానే చుంగువాను మేకపిల్లను ఎత్తుకొని మేకను లాగుతూ బల్లకట్టు దిగబోయాడు. కానీ చియాంగ్ అతని చేతిలోని మేకపిల్లను తీసేసుకొని చుంగువానును మేకతో సహా దిగిపోమన్నాడు. చుంగువాను ఆ మేకపిల్ల తనదని లబలబలాడాడు. చియాంగు మేకపిల్ల తనదేనన్నాడు. ఈ ఘర్షణ చూసి చాలామంది అక్కడ పోగయ్యారు. చుట్టూ ఉన్న వారితో న్యాయం చెప్పమని చుంగ్ వేడుకున్నాడు. పద్దు చూసుకో, అందులో నువ్వు మేక మాత్రమే ఉన్నారు అన్నాడు చియాంగ్. అందరూ చియాంగు పక్షమే మాట్లాడారు. చుంగువాను ఎలాంటి పిసినిగొట్టో అందరికీ తెలుసును. అతనికి ఆ పాటి శాస్తి జరగవలసిందేనని అందరూ అనుకున్నారు. మరొక కథ. కథ పేరు అవిటివాడు. రచించిన వారు జి విజయ గారు. ఆ ఊళ్ళో రత్తయ్య ధనవంతుడు, తెలివైన వాడును. అతనికి ముగ్గురు కొడుకులు. పెద్దవాళ్ళు అప్పయ్య, రామయ్య ప్రాజ్ఞులై వ్యవసాయంలో తండ్రికి సాయం చేస్తున్నారు. మూడోవాడు రంగడు మందమతి. రత్తయ్యకు వాణ్ణి గురించే బెంగగా ఉండేది. రంగడి తెలివితేటలు పెరగటానికి ఔషధాలు గాని మంత్రతంత్రాలు గాని ఎందుకు పనికి రాలేదు. నేను ముసలివాణ్ణి అయిపోయాను, ఇంకా శ్రమ పడలేను. పెద్దవాళ్ళిద్దరూ నెగ్గుకు రాగలరు. రంగడి గురించే నాకు దిగులు భయము, వాడు ఎలా బతుకుతాడో ఏమో అని రత్తయ్య తన స్నేహితులతో అన్నాడు. రంగడిని గురించి నువ్వు చేయదగిందేమీ లేదు. వాడు బతికి ఉన్నంతకాలము ఏ లోటు లేకుండా ఏర్పాటు చేసేయి చాలు అన్నారు రత్తయ్య స్నేహితులు. ఇలా ఉండగా ఒకనాడు రత్తయ్య ఇంటి ముందు ఒక బండి ఆగింది. అందులో నుంచి శంకరం అనేవాడు రామయ్యను దింపాడు. రామయ్య కుడికాలు మడిచి కట్టి ఉన్నది. ఏమైంది ఏమైంది అని రత్తయ్య ఆదుర్దాగా అడిగాడు. రామయ్య మామిడి చెట్టు మీద నుంచి పడిపోయాడు, కాలు విరిగింది. వెంటనే వైద్యుడికి చూపిస్తే ఎముక విరిగిందని, అది తిరిగి అతకదని అన్నాడు అని శంకరము రత్తయ్యకు చెప్పాడు. వీణ్ణి వెంటనే పట్నం తీసుకుని పోయి మంచి వైద్యుడికి చూపించుదాం, ఖర్చయితే అయింది, వాడికి కాలు తిరిగి రావటం ముఖ్యం అన్నాడు రత్తయ్య. లాభం లేదండి, వాడి కాలు బాగుకాదని వైద్యుడు ఖచ్చితంగా చెప్పేశాడు అన్నాడు శంకరం. రామయ్య కూడా తన కాలు మరి బాగు కాదని అధైర్యపడిపోయిన వాడిలాగా, అవునాన్న, నేను శాశ్వతంగా అవిటివాణ్ణైపోయాను అని ఏడ్చాడే గాని పట్నం పోయి మంచి వైద్యుణ్ణి చూడాలన్న ఆత్రము ఏమాత్రమూ కనపరచలేదు.
అటు తర్వాత రామయ్య అవకాశం దొరికినప్పుడల్లా తన కుంటికాలు ఊపుకుంటూ తనకు కనిపించటము, నాన్న నా బతుకు ఏంగాను అని ఏడవటము చూసి రత్తయ్యకు జుగుప్స కలుగుతూ వచ్చింది. గ్రామాధికారి సమక్షంలో రత్తయ్య ఫలానా రోజున తన కొడుకులకు ఆస్తి పంచుతున్నాడని ఊళ్ళో అందరికీ తెలిసిపోయింది. అందరూ అది చూడటానికి గ్రామాధికారి ఇంటికి వచ్చారు. రత్తయ్య తన ఇరవై ఎకరాల మాగాణిని, ఎద్దులను, నాగళ్లను తన పెద్ద కొడుక్కి మూడో కొడుక్కి సమంగా పంచుతానన్నాడు. తనకున్న గోవులని, ఇంటిని రెండో కొడుకు రామయ్యకి ఇయ్యదలిచాడు. రత్తయ్య నిర్ణయం విని అక్కడ చేరిన వారంతా ముక్కు మీద వేలేసుకున్నారు. ఊళ్ళో అందరికీ న్యాయం చెప్పగల రత్తయ్య తన రెండో కొడుక్కి అంత అన్యాయం చేస్తాడంటే ఎవరూ నమ్మలేకపోయారు. రత్తయ్య ధోరణికి కారణం ఏమై ఉంటుందో ఎవరికీ అంతు చిక్కలేదు. నాన్న, అన్యాయం. ఆస్తిలో మూడు వంతులు వాళ్ళిద్దరికీ ఇచ్చి నాలుగో వంతు నాకు ఇవ్వటం సబబు కాదు. ఏ తండ్రి తన కొడుక్కి ఇలాంటి అన్యాయం చేయడు. నీ చేత ఈ ఘోరం చేయించిన వాడు ఎవడో ఇక్కడే ఉండి ఉండాలి. వాడి పేరు చెప్పు, వాడి ప్రాణాలు తీస్తాను అని రామయ్య పళ్ళు కొరుకుతూ తన అన్న అప్పయ్య కేసు చూశాడు. రత్తయ్య ఒకసారి అక్కడి జనం కేసు చూసి, అవును, రామయ్య చెప్పినది అక్షరాల నిజం. నేను ఇలాంటి పక్షపాతపు నిర్ణయం చేసేటట్టు ప్రేరేపించిన మనిషి ఇక్కడే ఉన్నాడు. వాడి పేరు రామయ్య. చిన్నప్పటి నుంచి రామయ్యకు డబ్బు మీద ఆపేక్ష మెండు. మందమతి అయిన రంగడి మీద నాకు ప్రేమాభిమానాలు ఉండటము రామయ్యకు ఇష్టం లేదు. ఆస్తి విభజన అయ్యేలోపుగా నా ప్రేమాభిమానాలను తన కేసు తిప్పుకునే ఉద్దేశంతో రామయ్య తాను చెట్టు మీద నుంచి పడి కాలు విరగ్గొట్టుకుని అవిటివాడైనట్లు నటించాడు. తనకి ఈ నాటకంలో సాయం చేసిన శంకరానికి, వైద్యుడికి డబ్బు ఇచ్చాడు. ముందు నేను రామయ్య అవిటివాడైనట్లు నమ్మాను. కానీ త్వరలోనే నిజం తెలుసుకున్నాను. ఆస్తి పంపకం అయిందాక వాడు కాలు కట్టు విప్పడని గ్రహించి పంపకం ప్రారంభించాను. నాకు రామయ్య ఆడిన కపట నాటకం చూసిన తర్వాత వాడి మీద జాలి కలగటానికి బదులు అసహ్యం కలిగింది అన్నాడు. గ్రామాధికారి రామయ్యతో, ఒరే, నువ్వు నిజంగా అవిటివాడివే అయితే మీ నాయన నిర్ణయించిన ఆస్తి పంపకము దివ్యంగా ఉన్నది కదా. కాలు లేనివాడివి పొలం ఎలా దున్నుతావు? నా మాట విని హాయిగా ఇంటి పట్టునే పడుండు అన్నాడు. తన ఎత్తు మరిపారదని గ్రహించిన రామయ్య తన కాలికట్టు విప్పి తల వంచుకుని రెండు కాళ్లతోనూ గబగబా నడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు మారిన దొంగ. రచించిన వారు ఆర్ అచ్యుతరావు గారు. మహేంద్రపురి రాజు సమర్థుడైన రాజే కాని అతని రాజ్యంలో ఆకస్మికంగా దొంగతనాలు ఆరంభమయ్యాయి. దొంగలు ఒకంతట దొరకలేదు. దొంగల స్థావరము అరణ్యంలో ఉన్నట్లు కనపడింది. ఎందుకంటే అరణ్య మార్గంగా వచ్చే ప్రయాణికులు దోచుకోబడ్డారు. రాజు పది మంది భటులను అరణ్యంలోకి పంపాడు. మూడో రోజున వాళ్ళు బోడితలలతో తిరిగి వచ్చారు.
అయితే వాళ్ళు సాధించిందేమిటంటే దొంగల నాయకుడి పేరు తెలుసుకోగలిగారు. తర్వాత దొంగల్ని పట్టుకుంటానని మంత్రి కొడుకు బయలుదేరి వెళ్ళాడు. మూడో రోజున అతను తిరిగి వచ్చేసరికి అతని చేతికి గాజులు, ఒంటికి చీర, రవిక, ఆడవేషము ఉన్నాయి. అతడు సాధించింది ఏమిటంటే దొంగల నాయకుడి ఇల్లు ఉండే అరణ్య ప్రాంతం తెలుసుకున్నాడు. తర్వాత దొంగల్ని పట్టడానికి రాజు సేనాపతిని పంపాడు. అతను తిరిగి వచ్చేసరికి ఒక గాడిద మీద కట్టబడి శరీరమంతా రంగునీళ్లు చల్లబడి ఉన్నాడు. అతను సాధించిందేమిటంటే దొంగల నాయకుడి ఇంటి తలవాకిలిని చూశాడు. ఈసారి రాజు దొంగల్ని పట్టుకోవటానికి తానే పూనుకుని కట్టెలు కొట్టేవాడి వేషంలో అడవికి వెళ్ళాడు. లోగడ వెళ్ళి దొంగల చేత పరాభవం పొంది వచ్చిన వాళ్ళు సేకరించిన వివరాల సహాయంతో అతను దొంగల నాయకుడి ఇంట ప్రవేశించాడు. ఆ సమయానికి దొంగల నాయకుడు మహేంద్రుడు దొంగతనాల కోసం వెళ్ళి ఉన్నాడు. మహేంద్రుడి కొడుకు నిద్రపోతున్నాడు. రాజు మహేంద్రుడి భార్యకు మత్తుమందు వాసన చూపించి స్పృహ పోగొట్టి ఆమె కొడుకును ఎత్తుకుని రాజభవనానికి తిరిగి వచ్చి దొంగల నాయకుడు తన బిడ్డ కోసం వస్తే పట్టుకోవటానికి తగిన ఏర్పాట్లు చేశాడు. దొంగల నాయకుడు తన బిడ్డ కోసము ఎంతో శ్రద్ధగా ఆరాలు తీసి వాడు రాజభవనంలో ఉన్నట్టు తెలుసుకొని ముసలి సన్యాసి వేషం వేసుకుని రాజదర్శనం కోరి వచ్చాడు. రాజు సన్యాసికి స్వాగతం పలికాడు. కానీ విచారంలో ఉన్నట్టు కనిపించాడు. సన్యాసి రాజు విచారానికి కారణమడిగాడు. రాజు సన్యాసిని లోపలికి తీసుకుని పోయి రెండు తొట్టెలలో ఉన్న ఇద్దరు బిడ్డలను చూపించాడు. ఇద్దరూ తీవ్రమైన విషజ్వరంతో ఒళ్ళు తెలియని స్థితిలో ఉన్నారు. ఆ ఇద్దరి బిడ్డలలో ఒకడు తన కొడుకేనని దొంగకు తెలిసిపోయింది. ఈ బిడ్డలిద్దరూ ఒకే తల్లి బిడ్డలుగా లేరే, వారికేమైంది అని దొంగ రాజును అడిగాడు. రాజు తాను మహేంద్రుడి బిడ్డను ఎత్తుకు వచ్చిన సంగతి చెప్పి, నేను ఈ బిడ్డను ఎత్తుకు వచ్చిన అనంతరము దొంగతనాలు నిలిచిపోయాయే గాని దొంగ తన బిడ్డ కోసం ఇటుగా రాలేదు. ఇంతలో నా బిడ్డకు మహేంద్రుడి బిడ్డకు ఒకే విధమైన విషజ్వరం వచ్చింది. వైద్యులు ఈ జ్వరానికి కావలసిన మూలిక కోసము తెగ వెతుకుతున్నారు అన్నాడు. ఇంతలో ఒక వైద్యుడు ఔషధంతో గబగబా వచ్చి, మహారాజా, మూలిక ప్రస్తుతం కొద్దిగా దొరికింది. ఒక బిడ్డకు చాలిన ఔషధం తయారైంది. దీన్ని రాజకుమారుడికి ఉపయోగిస్తాము అన్నాడు. రాజు వెంటనే, అలా కాదు, ముందు రెండో బిడ్డకు చికిత్స చేయండి, మరి కొంత దొరికినాక రాజకుమారుడికి చికిత్స చేయవచ్చు అన్నాడు. వైద్యుడు ఆశ్చర్యపడుతూ రాజు చెప్పినట్లు చేశాడు. ఇదంతా చూస్తున్న మహేంద్రుడు, ఇదేంటి రాజా, నీ బిడ్డ కన్నా దొంగవాడి బిడ్డ ఎక్కువ, ప్రజాకంటకుడి బిడ్డను బ్రతికించటం ఎలా ముఖ్యము అని అడిగాడు.
ఈ బిడ్డ ప్రజాకంటకుడు కాదు, నిరపరాధి. నేనా బిడ్డను దొంగతనంగా తెచ్చాను. దొంగ దొరికిన అనంతరము నేను ఈ బిడ్డను వీడి తల్లికి భద్రంగా తిరిగి అప్పగించితేనే నాకు దొంగను విచారించే అర్హత ఉంటుంది. అదృష్టం ఉంటే నా కొడుకు ఆరోగ్యం అదే బాగైతుంది అన్నాడు రాజు. నేనే గజదొంగ మహేంద్రుణ్ణి, ఎంతో కాలంగా దారి దోపిడీ చేస్తున్న మహాపాపిని అంటూ దొంగ రాజు కాళ్ల మీద పడ్డాడు. ఈ లోపల ఇంకో ప్రాంతంలో దొరికిన మరికొంత మూలికతో రాజు కొడుక్కి కూడా చికిత్స జరిగింది. ఇద్దరి బిడ్డలు తిరిగి ఆరోగ్యం పొందారు. మహేంద్రుడు తన అనుచరులందరితోనూ తాను కొల్లగొట్టిన ధనరాశులతోనూ వచ్చి రాజుకు లొంగిపోయాడు. వారందరికీ రాజు బ్రతుకు తెరువు చూపించాడు. మరొక కథ. ఈ బేతాళ కథ పేరు అఖండ దైవజ్ఞుడు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీకు మానవయత్నంలో అపారమైన విశ్వాసం ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తూనే ఉన్నది గాని దైవ నిర్ణయానికి తిరుగులేదు. ఆ మాట నిరూపించటానికి ఒక అద్భుత జ్యోతిష్కుడి వృత్తాంతం చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వసంతదేశపు రాజు గొప్ప వీరుడు. ఆయన రాజ్యానికి వస్తూనే పొరుగున ఉన్న హేమలతా రాజ్యంతో యుద్ధం చేయవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆ యుద్ధంలో అతనికి ఘన విజయం లభించింది. వసంతదేశపు రాజు గద్దె ఎక్కుతూనే రెండు దేశాలకి రాజు అయ్యాడు. యుద్ధంలో విజయం లభించిందే గాని ఉభయ దేశాలకు జన నష్టము ధన నష్టము అపారంగా జరిగింది. రాజు చూడబోతే మహావీరుడు, దానికి తోడు విజయం చవిచూసి ఉన్నాడు. అందుచేత ఆయన మరికొన్ని దేశాలతో యుద్ధం తలపెట్టవచ్చునని మంత్రి భయపడి ఆస్థాన జ్యోతిష్కుణ్ణి రాజుగారి జాతకం చూసి చెప్పమన్నాడు. మహామంత్రి, మన రాజుగారికి రెండు రాజ్యాలు మాత్రమే ఏలే యోగం ఉన్నది. ఏ కారణం చేతగాని ఆయన మరొకసారి యుద్ధం చేయవలసి వస్తే అపజయము సంప్రాప్తమవటం కాక రెండు రాజ్యాలు తప్పకుండా పోతాయి అని జ్యోతిష్కుడు రాజు వింటూ ఉండగా మంత్రితో అన్నాడు. నా పరాక్రమము అడవిగాచిన వెన్నెల కావలసిందేనా అని రాజు అడిగాడు. మహారాజా, యుద్ధాలలో విజయం కేవలము రాజు యొక్క శౌర్య పరాక్రమాల మీద ఆధారపడదు. సేనలు సక్రమంగా నడవాలి, వాటికి సరి అయిన నాయకత్వం ఉండాలి. ఒక్క తప్పుడు వ్యూహంతో విజయము అపజయంగా మారవచ్చు. అన్నిటికీ మించి దైవం అనుకూలించాలి. అదే మీ జాతకంలో కనిపించలేదు అన్నాడు జ్యోతిష్కుడు. మీ ప్రతాపం వృధా పోనేలా? ఏటా యుద్ధ విద్యా ప్రదర్శనలు ఏర్పాటు చేసి దేశ దేశాల వారిని తమతో పోటీకి ఆహ్వానించి పేరు మోసిన మహావీరులను ఓడించండి అన్నాడు మంత్రి. రాజు అలాగే చేస్తూ వచ్చాడు. ఆరంభంలో ఇతర దేశపు రాజులు వసంతరాజుతో యుద్ధ విద్యల్లో పోటీ చేసి ఓడిపోయారు. వారికి అవమానం అనిపించకుండా వసంతరాజు వారిని ఘనంగా సన్మానించి గౌరవించి పంపించేసేవాడు.
అంతటి బలవంతుడితో సఖ్యంగా ఉండటానికి అనేక మంది రాజులు గర్వించడమే కాక అతను తమ మీదకి యుద్ధానికి రానందుకు ఎంతో సంతోషించేవారు. ఇలా చాలా సంవత్సరాలు గడిచాయి. వసంతరాజు వద్ద ఆస్థాన జ్యోతిష్కుడిగా ఉన్నవాడి తమ్ముడు పొరుగున ఉన్న శమంతరాజు ఆస్థానంలో జ్యోతిష్కుడిగా చేరాడు. వసంతరాజుకు కొడుకులు కలగలేదు. ఒక కుమార్తె కలిగింది. ఆమె యుక్త వయస్కురాలైనాక అనేక మంది రాజకుమారులు ఆమెను పెళ్లాడగోరారు. ఆమె చక్కనిది కావటమే కాక రెండు సింహాసనాలకి వారసురాలు. శమంతరాజు యువకుడు. అతను కూడా వసంత రాజకుమారిని పెళ్లాడగోరాడు. అయితే అతను దుర్బలుడు. అతని రాజ్యం చిన్నది. అందుచేత అతని కోరిక ఈడేరే అవకాశము అణుమాత్రం కూడా లేదు. పూర్తిగా నిరాశ చేసుకునే ముందు అతను తన జ్యోతిష్కుడితో సంప్రదించాడు. జ్యోతిష్కుడు అతని జాతకం చూసి, మహారాజా, తమరు మూడు రాజ్యాలకు రాజు అయ్యే యోగం ఉన్నది. అందుచేత తమరేం చేస్తారంటే వసంతరాజుకు తన కుమార్తెను తమకిచ్చి పెళ్లి చేయవలసిందని, అలా చెయ్యని పక్షంలో యుద్ధానికి సిద్ధం కావలసిందని కబురు చేయండి. తర్వాత ఏం జరుగుతుందో చూద్దాము అని సలహా ఇచ్చాడు. శమంతరాజు వసంతరాజుకు అలాగే దూత ద్వారా కబురు చేశాడు. వసంతరాజు మారు మాట్లాడకుండా తన కుమార్తెను శమంతరాజుకిచ్చి వైభవంగా వివాహం జరిపించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, వసంతరాజు లాంటివాడు ప్రతాపంలో తన కాలిగోరుకు సరిపోని శమంతరాజు బెదిరించితే లొంగిపోయి తన కుమార్తెను అతనికిచ్చి పెళ్లి చేశాడంటే అది దైవికంగా జరిగిందే కదా. లేక వయసు మళ్ళిన కారణం చేత అతనికి తన ప్రతాపంలో విశ్వాసం పోయిందా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, వసంతరాజుకి జ్యోతిషంలో గుడ్డి నమ్మకం ఉన్నది. అందుకే అతను శమంతరాజుతో యుద్ధానికి దిగలేదు. అతనికి తన జాతకంలో అంత నమ్మకం ఉండబట్టే అతను మూడో దేశాన్ని జయించే యత్నం చేయలేదు. శమంత ఆస్థాన జ్యోతిష్కుడికి ఆ రహస్యం తెలుసును. అందుకే అతను శమంతరాజుకు అలా సలహా ఇచ్చాడు. ఇందులో దైవికంగా జరిగింది ఏమీ లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.